Hi friends, welcome to our channel cooking with Vani Balaji. ఈరోజు ఈజీగా సింపుల్గా చేసే varity rice చేద్దాము. ఇవి లంచ్ బాక్సులకి పిల్లలకి పెట్టడానికి చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. దానికి ముందు మనం ఒక మూకుడులో కొద్దిగా నూనె తీసుకుందాం. ఆ నూనె వేడెక్కిన తర్వాత దానిలో కొంచెం శనగపప్పు, అలాగే మినపప్పు, దాని తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు రెండో మూడో కారానికి తగినట్టు, అలాగే నాలుగైదు వెల్లుల్లి ఒలుచుకున్న వెల్లుల్లి రబ్బలు వేసుకుని కొంచెం అవి బాగా బ్రౌన్ అయ్యే వరకు వేపుకోవాలి. అలాగే దాని తర్వాత ఒక చేతికి ఫుల్గా మీరు కరివేపాకు కడిగేసి శుభ్రంగా దాన్ని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు మామూలుగా అయితే మన పిల్లలు కూరల్లో వేసినా మనమైనా సరే తినకుండా పాడేస్తూ ఉంటాం. ఇలా ఉండకుండా ఉండాలంటే ఇలా చేసుకొని తింటే ఆరోగ్యం కూడా మంచిది. దాంట్లో ఇప్పుడు ఇంగు వేసాను, అలాగే నేను చింతపండు కూడా కొంచెం యాడ్ చేశాను. ఇది చేసింది ఒక ఇద్దరు మనుషులు తినొచ్చు అనమాట. ఇప్పుడు ధనియాలు, కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఇప్పుడు వాటిని అన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట. దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పడదాం. ఇలా బరకగా నూరుకోవాలి. దాని తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి, ఆల్రెడీ నేను ముందే వేయించాను కానీ క్లిప్ మీకు వెనకాల వచ్చింది. దాంట్లో కొంచెం జీడిపప్పు, దాంతోపాటు కొంచెం వేరుశనగ గుళ్ళు, ఈ రెండు కూడా మనం బాగా క్రిస్పీగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవి లాస్ట్లో మనం యాడ్ చేస్తాం అనమాట, అందుకని విడిగా వేయించాను. ఇవి వేగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత మనం అన్నం మొత్తం అయిన తర్వాత అప్పుడు దాంట్లో కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు తాలింపుకి మనం అది పొడి చేసాం కదా ముందు చేసింది, ఇప్పుడు తాలింపు కావాలి మనకి. దానికి కొద్దిగా ఆవాలు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ రబ్బలు, ఇవి టేస్ట్ మంచి టేస్ట్ వస్తాయన్నమాట. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే వదిలేసుకోవచ్చు తినని వాళ్ళైతే. ఇవి కూడా కొంచెం ఆవాలు చిటపటలాగడి వెల్లుల్లిపాయ రబ్బలు వేగిన తర్వాత కొంచెం మినపప్పు, శనగపప్పు, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ వేసాం మనం, కొంచెం కారం, ఇంకొంచెం కారం కావాలి కాబట్టి తాలింపులోకి మనం యాడ్ చేసుకోవడమే. ఇది ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీలో రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ పొడి దీనికి యాడ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి యాడ్ చేసుకోండి. ఇది కొంచెం వేగనవసరం లేదు, ఇవి జస్ట్ కలపడం కోసమే. ఇప్పుడు మనం ఆల్రెడీ అన్నం వండి ఉంచుతాం కదా, ఆ వేడివేడి అన్నంలోకి ఈ పొడి మీకు ఎంత కావాలో కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మీకు ఇది ఏమి కాదు, బాగుంటుంది అనమాట. ఇలా మిక్స్ చేసేసి తినడమే. దీనికి అప్పడాలు కానీ ఏమన్నా ఉన్నా కూడా తినొచ్చు మనం, లేదంటే ఏ బంగాళదుంప వేపుడు కూడా కాంబినేషన్ చేసుకొని తినొచ్చు. ఈజీగా అయిపోతుంది అనమాట. 10 నిమిషాల్లో త్వరగా లంచ్ బాక్స్కి రెడీ చేసేవచ్చు. అలాగే కరివేపాకు ఒంటికి చాలా మంచిది, హెయిర్ ఫాల్ కూడా ఉండదు కాబట్టి డెఫినెట్గా చేసి చూడండి. బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఇదిగో లాస్ట్లో ఇలా మనం ముందు వేపు పెట్టుకున్న జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు అన్నీ వేసేయచ్చు. అవి పంటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.